Hi అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా అలాగే సింపుల్గా ఉండే గుత్తొంకాయ వెల్లుల్లి కారం రెసిపీని చూపించబోతున్నానండి. చిన్న చిన్న టిప్స్తో సహా చెప్పబోతున్నాను కాబట్టి వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఆల్ అనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని అందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అలాగే వంకాయలన్నింటినీ కూడా ఈ విధంగా తొడుములన్నీ కూడా హాఫ్కి కట్ చేసేసుకోవాలి. అలాగే ఇక్కడ చూపిస్తున్నట్టుగా వంకాయలన్నింటినీ కూడా కట్ చేసుకొని, మనకి వంకాయలు అంటే తెలుసు కదండి, మనకి పుచ్చులు అలాంటివి ఉంటాయి కదా, సో అలాంటివి ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో వేసేసుకొని అన్నిటినీ కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా అన్నిటినీ కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక పాన్ తీసుకొని మసాలా అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక వన్ టీ స్పూన్ ధనియాలు, అంటే మీరు తీసుకునే కర్రీ క్వాంటిటీని బట్టి మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుందండి. అలాగే one to two tablespoons ఎండు కొబ్బరి ముక్కలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, one to one and half teaspoon వరకు కూడా తెల్ల నువ్వులండి. మీరు కావాలంటే నల్ల నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నిటిని వేసుకున్న తర్వాత మంట అనేది ఖచ్చితంగా సిమ్లోనే ఉండాలండి. అంటే వేగి వేగనట్టుగా ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా దూరగా light brown golden brown colour వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక two to three tablespoons పుట్నాల పప్పు కూడా వేసుకొని జస్ట్ ఒక టూ త్రీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి పుట్నాల పప్పుని. అలాగే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసుకొని ఈ విధంగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. అలాగే పసుపు, స్పైసీనెస్ కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా కూడా కారం యాడ్ చేసుకోండి. ఇలాగ ఈ విధంగా ఉప్పు పసుపు కారం వేసుకున్న తర్వాత ఒకసారి మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా, అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా వచ్చే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పాన్ తీసుకొని అందులోకి కూరకి సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా వేసుకొని, మీరు కావాలంటే వంకాయకి ఘాట్లు పెట్టుకున్నాం కదండి, అందులోకి సాల్ట్ అనేది కొంచెం లైట్గా అప్లై చేసేసుకొని వేసేసుకుంటే మనకి తర్వాత ఆయిల్లో సాల్ట్ వేసినప్పుడు చిటపటలాడకుండా ఉంటుందన్నమాట. సో నేను ఇక్కడ మర్చిపోయాను వేసేటప్పుడు. సో ఈ విధంగా వంకాయలన్నీ కూడా సగం మగ్గిన తర్వాత జా జాగ్రత్త అండి, ఆయిల్కి ఒకసారి సాల్ట్ అనేది టచ్ అయితే కనుక వెంటనే చిమ్మేస్తుంది మొత్తం ఆయిల్ అంతా కూడా. జాగ్రత్తగా కొంచెం వంకాయల పైన అనేది వేసేసుకొని వెంటనే మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత తీసి ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత, అంటే ఒక ముప్పావు వంతు వరకు కూడా మగ్గిపోయిన తర్వాత ఈ విధంగా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి.
కంప్లీట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయకుండా లైట్గా అంటే ఒక ముప్పావు వంతు ఫ్రై అయ్యే విధంగా ఉల్లిపాయ అనేది ఫ్రై చేసుకోవాలి. అంతకుమించి ఫ్రై అయితే కర్రీ అంత టేస్ట్గా ఉండదండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ మనం ఆల్రెడీ వంకాయల్లో వేసుకున్నాము, మసాలా ప్రిపేర్ చేసేటప్పుడు వేసుకున్నాము కాబట్టి చూసుకొని ఇక్కడ ఉల్లిపాయ వేగేటప్పుడు లైట్గా ఉల్లిపాయకి తగ్గట్టుగా కొంచెం పసుపు అలాగే సాల్ట్ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని మంటని కంప్లీట్గా సిమ్లో పెట్టేసుకున్న తర్వాత మాత్రమే ఈ విధంగా మసాలా పౌడర్ అంతా కూడా వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే, అంటే ఆ పౌడర్ అంతా కూడా వంకాయలకు పట్టే విధంగా బాగా కలుపుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదు, ఎందుకంటే ఆ ఫ్లేవర్ ఆ టేస్ట్ అనేది పోతుంది. వెల్లుల్లి ఫ్లేవర్ మనం పుట్నాల పప్పు ఇవన్నీ వేసాం కదండి, రెండు నుంచి మూడు నిమిషాలకు మించి ఫ్రై చేయకూడదు అనమాట. సో అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే గుత్తి వంకాయ వెల్లుల్లి కారం రెసిపీ అనేది రెడీ అయిపోయినట్టే. సో ఇప్పుడు వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సైడ్ డిష్గా పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా కర్రీలాగా కూడా తినేయచ్చు. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఖచ్చితంగా ఒక లైక్ చేసేయండి.